తెలుగు రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా తెలుగు రాష్ట్రాల్లో బుధవారం, గురువారాల్లో ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం తెలియజేసింది. పశ్చిమ బెంగాల్, ఒడిశా తీరాల్లోని వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రాగల రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదిలి ఉత్తర ఒడిశాలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. వాయువ్య బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్, ఒడిశా తీరాలకు సమీపంలో అల్పపీడనం ఏర్పడినట్టు ఐఎండీ గుర్తించింది. రాబోయే రెండు రోజుల్లో ఇది జార్ఖండ్, ఒడిశా మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని అంచనా వేశారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చని తెలిపారు. బుధవారం నాడు అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. వచ్చే మూడు రోజులు పిడుగులు పడే ప్రమాదం కూడా ఉందని హెచ్చరించారు. గంటకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం కూడా ఉంది. సముద్రం అలజడిగా ఉంటుందని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని కూడా హెచ్చరించారు. ఇక గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అనకాపల్లిలో ఆరు సెంటీమీటర్లు, చోడవరంలో నాలుగు, విశాఖపట్నంలో నాలుగు, విజయనగరం జిల్లా వేపాడలో మూడు, విశాఖపట్నం జిల్లా భీమునిపట్నంలో రెండు, చిత్తూరు జిల్లా కుప్పంలో రెండు, విశాఖపట్నంలో రెండు, విజయనగరం జిల్లా గంట్యాడలో రెండు, పార్వతీపురం మన్యం జిల్లా సీతానగరంలో ఒకటి పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో ఒకటి పాయింట్ ఐదు సెంటీమీటర్లు, అనకాపల్లి జిల్లా యలమంచిలిలో ఒకటి పాయింట్ ఒకటి, శ్రీకాకుళం జిల్లా మందసలో పది మిల్లీమీటర్లు, ఏలూరు జిల్లా కైకలూరులో పది మిల్లీమీటర్లు, కడప జిల్లా అట్లూరులో పది మిల్లీమీటర్లు, చిత్తూరు జిల్లా పాలసముద్రంలో పది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్రంలో భిన్నమైన vatavaranam నెలకొంది. సెప్టెంబర్ మొదటి వారంలో వర్షాలు కురిశాయి. గడిచిన రెండు రోజులుగా వర్షాలు పడగా మళ్లీ ఎండ తీవ్రత విపరీతంగా పెరిగిపోయింది. ఉత్తరాంధ్రలో మాత్రం వర్షాలు కురిశాయి. మరో అల్పపీడనం ఏర్పడడంతో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో వర్షాలు దోబూచులాడుతున్నాయి. ఇటు రాయలసీమ జిల్లాల్లో విపరీతమైన ఎండలు, ఉత్తరాంధ్రలో వర్షాలు నమోదవుతున్నాయి. ఇక మధ్య ఆంధ్రలో అక్కడక్కడ జల్లులు పడుతున్నాయి. తాజాగా ఏర్పడిన అల్పపీడనం ఏపీపై ఎంత ప్రభావం చూపుతుందో వేచి చూడాల్సి ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోనూ బుధవారం, గురువారం ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలియజేసింది. పశ్చిమ బెంగాల్, ఒడిశా మీదుగా జార్ఖండ్ మీదుగా వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తెలంగాణపై కూడా ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. తెలంగాణలో అక్కడక్కడా తేలికపాటి నుంచి మోస్తరు జల్లులు కురిసే అవకాశం ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ గుడ్ న్యూస్ తెలియజేసింది.